శ్రీ సంతోషి మాతా వ్రతం ఎంతో విశిష్టమైనది. స్త్రీలు శుక్రవారం రోజు ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఆ అమ్మవారి కృప వల్ల ఆయురారోగ్య ఐశ్వర్యాలు, ఐదవతనము, చక్కటి సంతానము కలుగుతుంది. మరి ఎంతో విశేషమైన ఈ సంతోషిమాత వ్రత కథను ఎవరైతే శుక్రవారం రోజు వింటారో లేక చదువుతారో లేక వినిపిస్తారో వారికున్న సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సంతోషిమాత శుక్రవార వ్రత కథ ప్రారంభం. చాలా కాలం పూర్వం చంపక దేశంలోని శోభానగరము అనే పెద్ద పట్టణంలో ఒక వృద్ధ స్త్రీ నివసించేది. ఆమెకు ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురులోనూ ఆరుగురు ఏదో చక్కటి పనుల్లోనూ ఉద్యోగాల్లోనూ కుదురుకుని ఎంచక్కగా ధనార్జన చేస్తున్నారు. ఏడవ వాడైన శ్రీకరుడు ఏ పని చేయకుండా సోమరిపోతై సంపాదన లేనివాడై ఉన్నాడు. అందువల్ల అతన్ని ఎవరూ గౌరవించేవారు కాదు. చివరకు కన్నతల్లి కూడా అతన్ని హీనంగా చూసేది. సంపాదించే కొడుకులకు షడ్రసోపేతంగా రుచికరమైన భోజనాలు పెట్టి వారు తినగా మిగిలిపోయినవి, తిని పారేసినవి అయినా ఎంగిలి పదార్థాలను శ్రీకరుడికి పెట్టేది. ఆ విధంగా శ్రీకరుడు ఎంగిలి చద్దికూడే ఆహారంగా బతుకుతున్నాడు. క్రమంగా అన్నదమ్ములు ఏడుగురికి పెళ్లిళ్లు జరిగాయి. పెద్దవాళ్ళు ఆరుగురు వారి భార్యలతో హాయిగా కాలం గడుపుతున్నారు. సంపాదన లేనివాడు సోమరి అయిన శ్రీకరుడు మాత్రం ఎంగిలి తిండి తింటూ ఆ ఎంగిలి కూటిని భార్యకు అందిస్తూ బతికేస్తున్నాడు. ముసలిది చూపిస్తున్న పక్షపాతమంతా శ్రీకరుడి భార్య అయిన కళ్యాణి కనిపెట్టింది. ఒక రోజున శ్రీకరుడు తన తల్లికి తనపై కల ప్రేమ గురించి, ఆమె తనకు పెట్టే ఆహారం గురించి గొప్పలు చెప్పుకోసాగాడు. అది విని కళ్యాణి ఉండబట్టలేక ఇలా పలికింది. స్వామి, మీ తల్లిగారు మీకు ఎటువంటి ఆహారం పెడుతున్నారో తెలియక ఇలా మాట్లాడుతున్నారు. చాటుగా కనిపెట్టి చూడండి, మీకే తెలుస్తుంది అని చెప్పింది. దానికి శ్రీకరుడు, సరే చూస్తాను, నువ్వు చెప్పిన మాటలో తేడా వస్తే ఏం చేస్తానో చూడు అని భార్యను హెచ్చరించి శ్రీకరుడు తన తల్లి చేసే పనులన్నీ ఓ కంట కనిపెట్టసాగాడు. ఒక రోజున పెద్ద కొడుకులు ఆరుగురు ధనార్జన చేసి ఇంటికి రాగానే ముసలిది వారందరికీ మధురమైన మిఠాయిలు వగైరా పిండి వంటలన్నీ చేసి పెట్టింది. కాని శ్రీకరుణ్ణి పిలవలేదు. శ్రీకరుడు చాటుగా అంతా కనిపెడుతున్నాడు. పెద్ద కొడుకులు కోడళ్ళు మొత్తం 12గురు భోజనాలు చేసి వెళ్ళాక వాళ్ల విస్తర్లో పారేసిన పదార్థాలు ఏరి వేరే విస్తర్లో పెట్టింది ముసలిది.
తరువాత ఏమీ తెలియని దానిలాగా శ్రీకరుడి గదికి వెళ్ళి ఇలా పలికింది. నాయనా, నీ అన్నయ్యలు వదినలు భోజనాలు చేసేశారు. ఇంక నువ్వు నీ ఆవిడ మాత్రమే మిగిలారు. వచ్చి తినండి నాయనా అని పిలిచింది. శ్రీకరుడు విస్తరి వద్దకు వెళ్ళి అందులోని పదార్థాలన్నీ తన అన్నలు వదినలు తిని వదిలేసినవేనని, ఎంగిలి వస్తువులని గుర్తుపట్టాడు. తల్లి విషం పెడితే కొడుక్కి ఎంత బాధగా ఉంటుంది, అలానే బాధపడ్డాడు. తనకు తన భార్యకు కూడా ఆ పూట ఆకలిగా లేదని చెప్పి వచ్చేశాడు. ఆ రాత్రి శ్రీకరుడు తన భార్య దగ్గర చాలా బాధపడ్డాడు. కళ్యాణి అతన్ని ఓదార్చింది. ఆమె ఇలా పలికింది. ప్రాణేశ్వర, ధనం మూలం ఇదం జగత్. డబ్బు లేకపోతే అందరూ ఇలాగే చూస్తారు. అన్నిటికీ మూలం డబ్బు. ఇదే మీరు సంపాదనా పరులైతే మన పరిస్థితి మరోలా ఉండేది అని హితవు చెప్పింది. భార్య మాటలు శ్రీకరుడికి నచ్చాయి. తక్షణమే ధనార్జన నిమిత్తమై కృషి చెయ్యాలి అనుకున్నాడు. మర్నాడు ఉదయం తల్లి దగ్గరకు వెళ్ళి ఇలా పలికాడు. అమ్మా, డబ్బు సంపాదించడం కోసం పరాయి దేశాలకి వెళ్లాలని ఉంది అన్నాడు. దానికి తల్లి, చాలా మంచిది నాయనా, వెంటనే వెళ్ళిపో, ఓ పూట తిండైనా తప్పుతుంది అంది. శ్రీకరుడు మళ్ళా భార్యను చేరాడు. అప్పుడు ఆమె పిడకలు చేయడానికి పెరట్లో పేడ నలుపుతుంది. శ్రీకరుడు భార్యను చేరి ఇలా పలికాడు. నేను వచ్చేదాకా నువ్విక్కడే జాగ్రత్తగా కాలం గడుపుకో అని చెప్పి తన చేతికి ఉన్న ఉంగరాన్ని ఆమె చేతికి ఇచ్చి ఇలా పలికాడు. నా గుర్తుగా ఇది నీ దగ్గర ఉంచుకో అని చెప్పి, మరి నీ గుర్తుగా నాకేదైనా ఇయ్యవా అని అడిగాడు. అందుకు కళ్యాణి ఇలా పలికింది. ప్రాణనాథ, మీకిచ్చేందుకు నా దగ్గర ఏమీ మిగల్లేదు. అయినా ప్రేమగా అడిగారు కనుక కోపగించుకోకండి అంటూ పేడ కలుపుతూ ఉన్న తన చేతిని అతని వస్త్రంపై గుర్తుగా వేసింది. అతడు అది పేడ అని భావించక ఆమె ప్రేమను అర్థం చేసుకుని సంతోషంగా పరదేశాలకు ప్రయాణం అయ్యాడు. కొన్నాళ్ళకి అతడు ఒక పరాయి దేశం చేరి అందు ఒక పట్టణానికి వెళ్ళి ఒక వ్యాపారిని కలిసి తనకి ఏదైనా ఉద్యోగం ఇప్పించమని ప్రాధేయపడ్డాడు. అతడి ప్రార్థనకు ఆ వ్యాపారి మనసు కరిగి జాగ్రత్తగా ఉండవలను సుమా అని హెచ్చరించి శ్రీకరుడుకు తన వద్ద ఉద్యోగాన్ని ఇచ్చాడు. శ్రీకరుడు ఉద్యోగంలో చేరి ఎంతో నమ్మకంగా పనిచేయసాగాడు. అతని పనితనానికి, విశ్వాస పాత్రతకు మెచ్చుకున్న వ్యాపారి శ్రీకరుడికి తన వ్యాపారంలో కొంచెం వాటా కూడా ఇచ్చాడు. శ్రీకరుడు ఇంకా కష్టించి పనిచేసి వ్యాపారాన్ని లక్షల్లోకి పెంచాడు. అలా 12 సంవత్సరాలు గడిచిపోయాయి. వ్యాపారి ముసలివాడైపోయాడు. అందువల్ల తన వాటా ధనం మాత్రం తాను తీసుకుని తక్కిన వ్యాపారమంతా శ్రీకరుడికే అప్పగించి అతడు విశ్రాంతి తీసుకోసాగాడు.
దీంతో శ్రీకరుడు స్వతంత్ర వ్యాపారస్తుడయ్యాడు. అమితమైన ధనవంతుడై సుఖంగా కాలం గడపసాగాడు. ఇక్కడ అత్తవారింటి వద్ద ఉన్న కళ్యాణికి నానాటికి బాధలు పెరిగిపోసాగాయి. అత్తగారు ఆమెను కోడంట్రికము పెట్టి విపరీతంగా కష్టాల పాలు చేయసాగింది. ముసలిది కళ్యాణిచే ఇంటి పని అంతా చేయించుకుని సరిగ్గా అన్నం కూడా పెట్టేది కాదు. అందువల్ల కళ్యాణి అడవికి పోయి కట్టెలు ఏరి అవి అమ్ముకుని వచ్చిన దానితో జీవనాధారం గడుపుకొనసాగింది. ధనార్జనకై వెళ్ళిన తన భర్త ఎప్పుడు వస్తాడా, తన కష్టాలు ఎప్పుడు తీరతాయా అని ఆమె ఎంతో ఎదురుచూడసాగింది. ఇలా ఉండగా ఒకనాడు కళ్యాణి కట్టెలు కట్టుకుని తలపై పెట్టుకుని వస్తూ ఉండగా మధ్యలో ఆమెకు దాహం వేసింది. చేరువ గ్రామం వచ్చే వరకు ఎలాగో ఓర్చుకుంది. గ్రామంలోకి రాగానే ఒకరింటికి వెళ్లి మంచినీళ్లు అడగబోయింది. ఆ సమయంలోనే ఇంటివారు సంతోషీమాతా వ్రతాన్ని చేసుకుంటున్నారు. ఆ వ్రతమహిమ చూస్తూ కళ్యాణి దాహం మాటనే మర్చిపోయింది. అలాగే ఆ పూజను చూస్తూ ఉండి చివరిలో కథ విని ప్రసాదం తీసుకుంది. తనకు కూడా ఆ వ్రతం చెయ్యాలి అనే కోరిక పుట్టింది. అందువల్ల వ్రత విధానమంతా ఆ ఇంటివారిని అడిగింది. అందుకా ఇల్లాలు కళ్యాణ్ని చూసి ఇలా పలికింది. సౌభాగ్యవతి, ఇది సంతోషీమాతా వ్రతం. దీన్ని ప్రతి శుక్రవారం రోజు శ్రద్ధాభక్తులతో చెయ్యాలి. అలా 40 శుక్రవారాలు వ్రతం చేసి 41వ శుక్రవారం రోజు ఉద్యాపన చేసుకున్నట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల కోరిన కోరికలన్నీ తీరి నిత్య సంతోషంతో జీవించగలుగుతారు. ఈ వ్రతం చేసేవారు శుక్రవారం నాడు పులుపు పదార్థాలను తినరాదు అంటూ నియమాలను, ఉద్యాపనా విధానాన్ని తెలియచేసింది. కళ్యాణి ఆ విషయాలన్నీ పూర్తిగా అర్థం చేసుకుని మనసులోని అమ్మవారిని పలుమార్లు ప్రార్థించి కట్టెల మోపు నెత్తికి ఎత్తుకుని గృహోన్ముఖురాలు అయినది. దానితో ఒక ధనవంతురాలు ఆమెను పిలిచి, నీవు కోరిన ధనమిస్తాను, ఆ కట్టెల మోపు మాకు అమ్ముతావా అని అడిగింది. సరే అని కళ్యాణి కట్టెళ్ళు కలవారికి అమ్మి డబ్బులు తీసుకుంది. తలుచుకోవడమే ఆలస్యంగా ఆ తల్లి తన్ని ఈ రూపంగా అనుగ్రహించి కట్టెలు అమ్మించిందని భావించి కళ్యాణి ఆ డబ్బుతోనే ఆ రోజే సంతోషీమాత వ్రతం చెయ్యాలని నిశ్చయించుకుంది. తక్షణమే బజారుకు పోయి కావలసిన వస్తువులు కొనుక్కుని బయలుదేరింది. దారిలో ఆమెకి ఒక దేవాలయం తారసపడింది. ఆ ఆలయం ఏ దైవానిది అని అడగగా అక్కడి వారు అది సంతోషీమాత గుడని చెప్పారు.
ఆ మాట విని వెంటనే కళ్యాణి అంతులేని ఆనందంతో ఆ గుడి లోపలికి వెళ్లి అమ్మవారి దర్శనం చేసుకుని అనేక రకాలుగా ప్రార్థించి అమ్మవారిని స్తుతించి తాను తెచ్చిన పదార్థాలన్నీ ఆమెకు నివేదించి ప్రసాదం పుచ్చుకుని ఇంటికి బయలుదేరినది. అది మొదలు ఆమె ఎంతో నియమంగా ప్రతి శుక్రవారం నాడు సంతోషీమాతను పూజిస్తూ వ్రత నియమాలను తూచా తప్పకుండా పాటిస్తూ కాలం గడపసాగింది. ఇలా కొన్ని రోజులు గడపగా ఒక శుక్రవారం రాత్రి సంతోషీమాత కళ్యాణికి కల్లో కనిపించి, అమ్మాయి, ఇదిగో నీ భర్త చిరునామా గల కాగితము అని ఆమెకు ఇచ్చింది. కళ్యాణికి మెలకువ వచ్చి చూడగా కలలో అమ్మవారిచ్చిన చిరునామా కాగితం తన పక్కలోనే పడి ఉంది. దాంతో కళ్యాణి ఆశ్చర్యపడి అమ్మవారి దయకు మహత్యానికి ఎంతగానో ఆనందపడి దేవి ఆజ్ఞ ప్రకారం ఆ చిరునామాకు భర్తకు ఉత్తరం రాసింది. అలా కళ్యాణి ఉత్తరం రాసిన అనతి కాలానికే శ్రీకరుని యొద్ద నుంచి ఆమెకు కొంచెం ధనము ఉత్తరము వచ్చింది. భర్త నుంచి జాబు రావడంతోటే తన కష్టాలు గట్టెక్కినవని కళ్యాణి ఎంతగానో ఆనందించింది. ఇది ఇలా ఉండగా తన కడగొట్టు కోడలగు కళ్యాణికి ఎక్కడ్నుండో డబ్బులు ఉత్తరాలు వస్తున్న సంగతి అత్తగారగు ముసలిదానికి తెలిసిపోయింది. వెంటనే ఆమె తన పెద్ద కోడలతో కూడబలుక్కుని అవి ఎక్కడ్నుండి వస్తున్నాయో ఆరా తీయమని పిల్లల్ని పంపించింది. పిల్లలు కళ్యాణి వద్దకు వెళ్ళి ఇలా పలికారు, పిన్ని, నీకు డబ్బులు ఉత్తరాలు ఎక్కడ్నుంచి వస్తున్నాయి అని అడిగారు. దానికి కళ్యాణి మీ పినతండ్రి గారి నుంచే వస్తున్నాయి అని సమాధానం చెప్పింది. అమాయకులైన ఆ పిల్లలు ఆనందంగా తల్లుల వద్దకు బామ్మ వద్దకు వెళ్ళి కళ్యాణి చెప్పిన సంగతిని తెలియచేశారు. పిల్లల అల్లరి ఆనందం చూశాక తమకు కూడా బిడ్డలుంటే బాగుండు అని అనుకుంది కళ్యాణి. ఒకనాడు గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని, నన్ను కటిక దరిద్రం నుంచి తప్పించావు, నీ దయవల్ల నేను సుఖంగానే ఉన్నాను. కానీ స్త్రీకి మాతృత్వమే కదా ప్రధానమైనది, కానీ నాకు పిల్లలు లేరు. కాబట్టి తల్లి, నన్ను నా భర్త చెంతకు చేర్చు, మా కాపురం నిలబెట్టు, నాకు కడుపు పండేలా చెయ్యి తల్లి అని మరీ మరీ ప్రార్థించింది. ఆ భక్తురాలి ధర్మబద్ధమైన కోరికను తీర్చనించిన సంతోషి మాత ఒకనాటి రాత్రి శ్రీకరుడుకు బ్రాహ్మణ ముత్తైదో వేషంలో కలలో కనిపించి ఇలా పలికింది. శ్రీకరుడా, నీవు వివాహవతుడు అనియు యోగ్యురాలైన భార్యను నీ స్వగ్రామంలో విడిచిపెట్టి వచ్చావనే సంగతి మర్చిపోయి ధన సంపాదన ఒక్కటే జీవితంగా కాలం గడుపుతున్నావు.
ఇలా అయితే పెళ్లి ఎందుకు చేసుకున్నావు? నీ చెంతనే ఉండాలని, చిలకా గోరింకల వలె కాపురం చేసుకోవాలని ఆ పిల్లకు మాత్రం కోరికలు ఉండవా? కాబట్టి నాయనా, నీవు సత్వరమే నీ స్వగ్రామానికి ప్రయాణమై వెళ్ళు. ఆమెను కూడి సుఖంగా సంసారం చేసుకో. నేను చెప్పినట్లు చేయక నా మాటలు తప్పితే నా ఆగ్రహానికి నీవు గురవుతావు సుమా అని హెచ్చరించింది. దానితో శ్రీకరుడు ఉలిక్కిపడి నిద్రలో లేచి కలలో కనిపించిందెవరో దేవతే అని భావించి చేతులు జోడించి అమ్మవారిని ప్రార్థించి, తల్లి, అన్నీ తెలిసిన అమ్మవు, నా కష్టాలు మాత్రం నీకు తెలియదా తల్లి? ఈ వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందుల వల్ల ఇంతకాలంగా కాలు కదపలేకపోతున్నాను. నా మీద దయవుంచి నా చిక్కులు ఎంత త్వరగా తొలగిస్తే అంత త్వరగా నేను నా గ్రామానికి బయలుదేరతాను. భారం నీదే భగవతి అని మొక్కుకున్నాడు. అతని మొరకూడా విన్నదా తల్లి. ఆమె అతని పట్ల కూడా కరుణించింది. ఆమె అనుగ్రహం వల్ల అతని వ్యాపారంలో ఏర్పడ్డ ఇబ్బందులన్నీ ఇట్లే తొలగిపోయాయి. రావాల్సిన సొమ్మంతా చేతికి వచ్చేసింది. ఆ ధనమంతా మూట కట్టుకుని స్వప్నంలో కనిపించిన అమ్మవారికి ఇచ్చిన మాట ప్రకారం భార్య వద్దకు బయలుదేరాడు శ్రీకరుడు. ఇక్కడ శ్రీకరుడు బయలుదేరగానే అక్కడ సంతోషిమాత కళ్యాణి కలలో కనిపించింది. అమ్మాయి, నీ భర్త నీకోసం బయలుదేరాడు. సరిగ్గా నీ భర్త వచ్చే రోజున నువ్వు నీ కట్టెల మోపును 3 భాగాలు చెయ్యి. ఒకటి నదీ తీరంలో ఉంచు, రెండవ భాగం నా గుడిలో పెట్టు, మూడవది నీ తలపై ధరించి నీ భర్త నీ ఇంటి ముందు ఉండగా అతనికి వినబడేటట్లు మీ అత్తగారితో, ఓయ్ అత్తోయ్, నా పుట్టు రొట్టెలు నాకు పెట్టు, ఆకలిగా ఉంది, నా చిప్పనీళ్లు నాకు పొయ్యి, దాహంగా ఉంది, త్వరగా వచ్చి మోపు దించుకో, మెడ నొప్పిగా ఉంది అని కేకలు పెట్టు అని చెప్పి అమ్మవారు కలలోంచి మాయమైపోయారు. శ్రీకరుడు నదీ తీరంలో పడవ దిగేసరికి చాలా చలిగా ఉంది. ఆ చలిలో భార్య గుర్తుకు వచ్చింది. అంతలో అక్కడ కళ్యాణి వదిలిన కట్టెల మోపు కనబడింది శ్రీకరుడికి. దాంతో శ్రీకరుడు ఆ కట్టెలను మంట వేసి చలిని పోగొట్టుకున్నాడు. అక్కడ్నుంచి తన పట్టణంలోకి నడుచుకుంటూ బయలుదేరాడు. పొలిమేరలోకి చేరేసరికి మధ్యాహ్నం అయిపోసాగింది. అతనికి ఆకలి వేసింది. చేరువలో సంతోషీమాత గుడి కనిపించింది. అక్కడ కళ్యాణి వదిలిన రెండవ కట్టెల మోపు కనిపించింది. శ్రీకరుడు సంతోషించి ఆ కట్టెలతో మంట వేసి ఆ మంటలపై వంట చేసుకుని భోజనం చేశాడు. రవ్వంతా విశ్రాంతి తీసుకుని ఇంటికి బయలుదేరాడు. శ్రీకరుడు గుమ్మం చేరేసరికి కళ్యాణి కట్టెల మోపుతో వచ్చి అమ్మవారు చెప్పినట్లుగానే కేకలు పెట్టింది. దీంతో శ్రీకరుడు ఆమెను గుర్తించాడు. ఆమె స్థితికి దుఃఖించాడు. ఆమె మాటలను బట్టి తన తల్లి, అన్నలు, వదన్లు కలిసి ఆమెను ఎంత కష్టపెడుతున్నారో అర్థం చేసుకున్నాడు.
ఆమెను కౌగలించుకున్నాడు. కన్నీరు తుడిచాడు, ఓదార్చాడు. కళ్యాణిని బాధలు పెట్టిన ఇంటిలో ఉండడం ఇష్టం లేక శ్రీకరుడు వేరే కొత్త ఇల్లు కొనుక్కున్నాడు. కళ్యాణి అతను అందులో కాపురం పెట్టారు. ప్రతి శుక్రవారం సంతోషీమాత వ్రతం చేసుకుంటూ ఈ దంపతులు ఎంతో ఆనందంగా జీవించసాగారు. అంతలోనే అమ్మవారి వ్రతానికి ఉద్యాపన చెయ్యాల్సిన సమయం వచ్చింది. ఆ ఉద్యాపన ఎంతో ఘనంగా చెయ్యాలి అనుకుంది కళ్యాణి. అందువల్ల పాత గొడవలు మర్చిపోయి అత్తగారిని ఆరుగురు తోటికోడల్ని కూడా ఉద్యాపనకు రమ్మని పిలిచింది. అయితే తోటి కోడళ్ళకి అత్తగారికి మాత్రం కళ్యాణి మీద కక్ష పోలేదు. ఎలాగో అలాగా ఆమెను కష్టపెట్టాలి అనుకున్నారు. ఆమె చేసే వ్రతానికి భంగం కలిగించాలని నిర్ణయించుకున్నారు. అందుకోసమని వాళ్ళు నియమం తప్పి కళ్యాణికి తెలియకుండా చాటుగా పులుపు పదార్థాలను వండుకుని తిన్నారు. అంతటితో కళ్యాణికి వ్రత భంగం జరిగిపోయిందని ఎంతగానో ఆనందించారు. వ్రత నియమాలకు విరుద్ధంగా ఆ ఇంట పులుపు తిన్నందువల్ల సంతోషీమాత ఆగ్రహించింది. ఆ కారణంగా శ్రీకరునిపై లేనిపోని అబండాలు పడ్డాయి. రాజభటులు వచ్చి శ్రీకరుణ్ణి బంధించి తీసుకుని పోయారు. కళ్యాణి సంతోషీమాత పాదాలపై పడి విలపించింది. తన భర్తను రక్షించమని, కష్టాల బారి నుంచి తన్ని కాపాడమని కంటికి మంటికి ఏకధారగా ఏడ్చింది. పరమ కరుణామయైన ఆ తల్లి కళ్యాణి నిర్దోషి కనుక ఆమెను అనుగ్రహించింది. అందువల్ల శ్రీకరుడు బంధ విముక్తుడై ఇంటికి చేరుకున్నాడు. ఏదో పన్నుల విషయమై రాజుగారు పిలిచారని, తాను పన్ను కట్టి వచ్చేశానని, మరేమీ భయం లేదని చెప్పి శ్రీకరుడు కళ్యాణ్ణి ఓదార్చాడు. తిరిగి ఆ దంపతులు ఆనందంగా సంసారం చేసుకోసాగారు. ఒకసారి సంతోషీమాత కళ్యాణిని పరీక్షించాలనుకుని పిచ్చి బిచ్చగత్తె వలె మారువేషం ధరించి ఓ చేత్తో బెల్లము, ఓ చేత్తో శనగలు తింటూ నోటి వెంట చొంగ కార్చుకుంటూ రాసాగింది. ఆమె నోటిపైన చేతులపైన ఈగలు ముసురుతూ ఉన్నాయి. వికృత రూపంలో ఆమె కళ్యాణి ఇల్లు ఉన్న వీధికి వచ్చింది. వీధిలో పోయే పిల్లలు, ఆడుకునే పిల్లలు ఆమెను చూసి రాక్షసి అని, దెయ్యము అని కేకలు వేస్తూ రాళ్లు రువ్వసాగారు. పిల్లలు ఆమె మీదకు విసిరిన రాళ్లన్నీ వెళ్లి కళ్యాణి వాళ్ల బావలకు, తోటి కోడళ్లకు తగలసాగాయి. దాంతో వాళ్ళు కంగారు పడిపోయి, అమ్మో ఇదెవర్తో మాయల మారిది, లేకుంటే దాని మీదకి విసిరిన రాళ్లు మన మీద ఎందుకు పడతాయి, మనకెందుకు దెబ్బలు తగులుతాయి అని ఆలోచించి భయంతో వీధి తలుపులు మూసేశారు. అది గమనించిన సంతోషీమాత ఆ ద్వారాలకేసి ఒక వంకర చూపు చూసింది. అంతే, ప్రళయం వచ్చేటప్పుడు వచ్చే పెద్ద తుఫాను గాలిలాంటి గాలి వీచింది.
ఇంటి తలుపులు విడివడి బల్లును తెరుచుకున్నాయి. ఇంటి మీద పెంకులు లేచిపోసాగాయి. ఇంట్లో వాళ్ళు ఆ గాలి విసురుకి సరిగ్గా నిలబడలేక అటూ ఇటూ తూలిపోతున్నారు. పైకి ఎగిరి నడవసాగారు. చచ్చాంరా బాబోయ్ అని గావుకేకలు పెట్టసాగారు. ఈ రగడంతా విని లోపల ఇంట్లోంచి కళ్యాణి బయటకు వచ్చింది. వీధి వాకిట బిచ్చగత్తి రూపంలో నిలబడి ఉన్న అమ్మవారిని పరీక్షగా చూసింది. ఆమె సంతోషి మాతయే అని అనిపించింది కళ్యాణికి. వెంటనే కళ్యాణి ఆ అమ్మ కాళ్లపై పడి, జగన్మాత కరుణామయి, నేను గుర్తించాను, నువ్వు నా ఆరాధ్య దైవమైన సంతోషి మాతవే కాని అన్యురాలివి కావు. అమాయకులైన నా బంధువుల్ని రక్షించు, నా పరువు కాపాడు తల్లి అంటూ సవినయంగా ప్రార్థించడంతో అమ్మవారు శాంతించి చిరునవ్వుతో అదృశ్యురాలు అయిపోయింది. అక్కడితో వాతావరణం ప్రశాంతంగా మారిపోయింది. ఇంత జరిగిన తర్వాత కూడా కళ్యాణి తోటికోడళ్లకు అమ్మవారి మీద నమ్మకం కలగలేదు. ఎలాగో అలాగా శ్రీకరుణ్ణి కళ్యాణిని సర్వనాశనం చెయ్యాలి అనే ఆలోచనని మానుకోలేకపోయారు. అవసరమైతే ఆ దంపతులను చంపివేయాలని కూడా నిర్ణయించుకున్నారు. చివరికో రోజున పాలల్లో విషం కలిపి కళ్యాణికి ఇచ్చారు. అమాయకురాలైన కళ్యాణి తోటి కోడళ్ళు ప్రేమతో ఇచ్చారు కదా, తాగుదామని సిద్ధపడింది. అంతలోనే అమ్మవారి కృప వల్ల శ్రీకరుడు కళ్యాణిని పిలిచాడు. అందువల్ల ఆమె పాలపాత్రను అక్కడే ఉంచి ముందుగా భర్త వద్దకు వెళ్ళింది. అదే సమయంలో అటుగా వచ్చిన శ్రీకరుడి అన్న కొడుకు ఒకడు ఆకలిగా ఉండి కళ్యాణి తాగకుండా అట్టే పెట్టిన పాత్రనందుకుని ఆ పాలన్నీ గబగబా తాగేశాడు. తాగడం ఆలస్యం, గావుకేకలు పెడుతూ నేలపై పడి ప్రాణాలు వదిలిపెట్టేశాడు. కుర్రవాడి ఆర్తనాదాలు విని అతని తల్లి అక్కడికి పరుగు పరుగున వచ్చింది. పాల పాత్రని కొడుకు శవాన్ని చూసి జరిగింది ఊహించింది. వెంటనే కళ్యాణే పాలల్లో విషం కలిపి తన కొడుకును చంపివేసిందంటూ ఊరువాడా వినబడేలా అరుస్తూ కొడుకు శవం మీద పడి ఏడవసాగింది. అది విని ప్రజలందరూ కళ్యాణి శ్రీకరులను నానా మాటలు అనసాగారు. హఠాత్తుగా మీద పడిన ఈ హత్యా నేరానికి, అపనిందకి ఆ దంపతులు ఎంతగానో పరితపించారు. అయినా సరే అన్నిటికీ ఆ తల్లే ఉంది అన్న ధైర్యంతో మనసారా ఆ తల్లినే స్మరించసాగారు. భక్తులను రక్షించడంలో భార్గవిని మించినవారు లేరు కదా. తన భక్తులు కంటతడి పెడితే ఆ తల్లి భరించలేదు. అమ్మవారు వెంటనే కరుణించారు. విషపానం వల్ల మరణించిన బిడ్డను బతికించారు. ఆ కుర్రవాడు నిద్ర లేచినట్లుగా లేచి కూర్చున్నాడు. అంతా కలిసి కళ్యాణిని శ్రీకరుణ్ణి తిట్టడం విన్న ఆ పసికందు, అమ్మా, పిన్నిని బాబాయిని తిట్టకండి. ఆకలిగా ఉండి ఆ పాలు నాకు నేనే స్వయంగా తాగాను, అంతేగాని పిన్ని నాకు ఇవ్వలేదు అని చెప్పాడు. దానితో కళ్యాణి శ్రీకరులు నిర్దోషులని తేలిపోయింది. అయితే కళ్యాణి కోసం పెట్టిన పాలల్లో విషం ఎవరు కలిపారు అన్నది ఆలోచించారు. దానితో విషం కలిపిన తోటికోడలు తన రహస్యం దాగదని గుర్తించి తక్షణమే కళ్యాణి కాళ్ల మీద పడి క్షమాపణ కోరుకుంది. లెంపలు వేసుకుంది. ఇంకెప్పుడూ అటువంటి తప్పిదాలు చేయనని పదే పదే ప్రార్థించింది. భగవతి ఎంత కరుణామూర్తో ఆమె భక్తులు కూడా అలాగే మెత్తటి మనసు కలవారై ఉంటారు. అందువల్ల కళ్యాణి తన తోటి కోడల్ని క్షమించింది. నేను క్షమించినంత మాత్రం చేత ఏం లాభం, అంతా ఆ అమ్మవారి చలవే. వెళ్ళి ఆ సంతోషీమాతను క్షమాపణ వేడుకోండి అని కూడా చెప్పింది కళ్యాణి. దీంతో అందరూ కలిసి ఆ తల్లిని ప్రార్థించారు. జై సంతోషీమాత అంటూ ఆమెను స్తోత్రం చేశారు. ఆనాటి నుంచి అందరూ కలిసిమెలిసి ఉంటూ వచ్చారు. ఒక శుక్రవారం నాడు ఏడుగురు తోటికోడళ్ళు కలిసి సంతోషీమాత వ్రతం చేసుకున్నారు. పిల్లలు పుల్లడి పదార్థాలు పెట్టమని అడిగారు. అయినా సరే వ్రత నియమం కోసం వాళ్ళు పులుపు అనేదే అందకుండా చేశారు. మధుర ఫలాదులు దక్షిణాలు ఇచ్చి సంతోషీమాత కృపకు పాత్రులయ్యారు. అనంతరం ఒకానొక శుభ సమయాన కళ్యాణి గర్భవతి అయ్యింది. చక్కటి ముహూర్తంలో చక్కటి కుమారుణ్ణి కంది. అమ్మవారి వరప్రసాదంగా ఆ బిడ్డను ప్రేమగా పెంచుకుంటూ సంతోషీమాత పూజలు మానకుండా చేస్తూ కళ్యాణి శ్రీకర్ దంపతులు కలకాలం సుఖ సౌఖ్య సంతోష సంపదలతో తులతూగారు. ఈ కథ విన్నవారికి చదివిన వారికి కూడా ఆ సంతోషీమాత అనుగ్రహం వల్ల సర్వ సౌఖ్యాలు కలుగుతాయి అండల్లో ఎటువంటి సందేహమూ లేదు. ఈ సంతోషీమాత వ్రతం సర్వ శుభకరమైనది. ఈ వ్రతాన్ని శుక్రవారం నాడు చేయాలి. ఆ రోజు స్వాతి నక్షత్రమై ఉండి తులాలగ్నంలో పూజ మొదలు పెడితే ఇంకా చాలా మంచిది. లేదా మనకు తోచిన ఏదో ఒక శుక్రవారం నాడు ఈ వ్రతాన్ని మొదలు పెట్టవచ్చు. శుక్రవారం పొద్దుటే తలంటూ నీళ్లు పోసుకుని మంచి బట్టలు కట్టుకుని అమ్మవారిని ప్రార్థించి యథాశక్తిని తగినన్ని పూజా ద్రవ్యాలతో శ్రీ సంతోషీమాతను పూజించి దీపారాధన చేసి కథ చదువుకుని అక్షింతలు తల మీద వేసుకోవాలి. పట్టు దారాలతో 31 పోగుల తోరం నిర్మించి దానికి 21 ముళ్ళు వేసి కలసంలో వేసి పూజ చేయాలి. ఈ విధంగా 7 వారాలు కానీ 20 వారాలు కానీ 40 వారాలు కానీ మన శక్తిని అనుసరించి వ్రతం చేయవచ్చు. ఎన్ని వారాలు మొక్కుకున్నామో అన్ని వారాలు అయిన తర్వాత ఆ తదుపరి వారం అంటే 7 వారాల వ్రతం వారు 8వ వారం, 20 వారాల వారు 21వ వారం, 40 వారాల వారు 41వ వారం నాడు ఉద్యాపన చేసుకుని తోరం ధరించినట్లయితే సర్వవాంఛలు నెరవేరతాయి.
వ్రతం చేస్తున్నంతకాలం కూడా శుక్రవారం నాడు ఆ ఇంట్లో ఎవరూ పులుపు తినకూడదు. పెరుగు కూడా పులిసే ప్రమాదం ఉంది కనుక పెరుగు కూడా వాడకూడదు. తీపి మాత్రమే తినాలి. అమ్మవారికి బెల్లం, గుల్ల శనగలు అంటే శనగపప్పు, కొబ్బరి ముక్కలు నివేదన చేసి ఆ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాలి. ఉద్యాపన నాడు 8 మంది కన్యలకు తలంటి తీపి పదార్థాలతో భోజనం పెట్టి పసుపు, కుంకుమ, గాజులు, రవికెల గుడ్డలు, పువ్వులు, తీపి పదార్థాలు లేదా తీపి ఫలాలు సమర్పించాలి. నియమం తప్పకుండా వ్రతం చేస్తే సంతోషీమాత అపరిమితంగా సంతోషించి విపరీతమైన సుఖ సంతోషాలను అనుగ్రహిస్తుంది. అంతగా శక్తి లేని వారు 8 మంది కన్యలకు పసుపు, కుంకుమ, పప్పు, బెల్లాలు పంచినా చాలు. ఈ వ్రతానికి డబ్బు కన్నా భక్తి ముఖ్యం. భక్తి కుదిరితే వ్రతం చెడ్డ ఫలం దక్కుతుంది. అన్నిటికీ మన నమ్మకమే ప్రధానం. వ్రతాన్ని ఆచరించేందుకు ఏ విధంగానూ శక్తి లేని వారు ప్రతి శుక్రవారం ఈ కథ చదువుకుని అక్షింతలు తల మీద ధరించినప్పటికీ కూడా అమ్మవారి దయను పొందగలరు అని పెద్దల మాట. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ సంతోషీమాత వ్రతకథను శుక్రవారం రోజు ఎవరైతే వింటారో, లేక చదువుతారో, లేక చెప్తారో, లేక వినిపిస్తారో అటువంటి వారి సకల పాపాలు తొలగిపోయి సకల సంతోషాలు కలుగుతాయి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సంతోష రూపాయై నమః.